ఈ సినిమా ప్రేక్షకులకి నచ్చకపోతే చెప్పుతో కొట్టుకుంటా అన్నాడు ఒక డైరెక్టర్. ఆ డైలాగ్తో సినిమాని బాగానే ప్రమోట్ చేసుకున్నాడు. సినిమా రిలీజ్ అయింది, బట్ నెగిటివ్ టాక్ వచ్చింది. చెప్పినట్టుగానే చెప్పుల్ని చేతుల్లోకి తీసుకున్నాడు. మూవీ ప్రమోషన్లో కొట్టుకుంటాను అంటూ డైలాగ్ కొట్టడం అటెన్షన్ గ్రాబింగ్లో భాగమా? సినిమాని థియేటర్లలో నుంచి రెండో రోజుకే తీసేయకుండా ఆ డైలాగ్ని చేతుల్లో చూపించడం గేమ్ ప్లే చేయడమా అని అన్నవాళ్ళు లేకపోలేదు. ఆ సినిమా డైరెక్టర్ని అనడం కాదు, కానీ టాలీవుడ్ ఈ మధ్య ఈ దారిలోనే వెళ్తోంది. దీనికి ఉన్న పేరు విక్టిమ్ కార్డ్. అయ్యో అమ్మో అని బాధపడిపోవడము, చిటికిన వేలుపై వెంట్రుక కూడా పీకలేరు అండము, ట్రోల్ చేస్తున్న వారికి వార్నింగ్ ఇవ్వడము, మమ్మల్ని తొక్కేస్తున్నారు అనడము, దీన్ని ప్రమోషన్స్గా అప్లై చేస్తున్నారు. ఎవరో తమని ట్రోల్ చేస్తున్నారని బాధపడిపోవడం కంటే తమను తాము ట్రోల్ చేసుకుని లేదా మేం బాధితులం అని సింపతి క్రియేట్ చేసి పబ్లిసిటీ చేసుకోవడం ఒక కొత్త ట్రెండ్లా కనిపించట్లేదు. ఈ మెథడ్ అప్లై చేసి 200 కోట్లకు పైగా కలెక్షన్స్ని రాబట్టిన సినిమా కూడా ఉంది. ఇక నాణ్యానికి ఇంకొక వైపు చూద్దాం. ట్రోల్స్తో నిజంగానే ఎదుటి సినిమాని చంపేస్తున్న బ్యాచ్ కూడా తయారైంది టాలీవుడ్లో. ఓజీ రిలీజ్కి ముందు పవన్ కళ్యాణ్ అన్నది, నిన్న బన్నీవాస్ మాట్లాడింది కూడా ఈ ట్రోల్స్ గురించే. ఓవరాల్గా టాలీవుడ్లో రెండు ట్రెండ్స్ నడుస్తున్నాయి ఇప్పుడు. అయితే విక్టిమ్ కార్డ్ ప్రయోగించి సినిమాని హిట్ చేసుకోవడం, లేదంటే సోషల్ మీడియా ట్రోల్స్తో ఎదుటి సినిమాని చంపేయడం. అసలు ఎటుపోతోంది తెలుగు సినిమా ఇండస్ట్రీ? ఆ కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. రామ్ గోపాల్ వర్మ తన సినిమా సబ్జెక్ట్తోనే పబ్లిసిటీ తెచ్చుకునేవారు, అదో పద్ధతి. ఇప్పుడు అలా కాదు, సినిమాలో సబ్జెక్ట్ లేని కారణంగానో ఏమో కొందరు కాంట్రవర్సీ డైలాగ్స్ కొడుతూ ఉంటారు, నలుగురిలో కన్నీళ్లు పెట్టుకుంటారు, లేదా తనను తొక్కేస్తున్నారు అంటూ ఒక కొత్త చర్చ జరిగేలా రచ్చ చేస్తూ ఉంటారు. తన సినిమా గురించి ఇంట్రెస్టింగ్గా చెప్పుకోవడం పక్కన పెట్టి out of the box topic ఏదో మాట్లాడేస్తారు. ఏం చేసైనా సరే సినిమాకి పబ్లిసిటీ రావాలి అనుకుంటారు. ఇది టాలీవుడ్లో నడుస్తున్న కథ.
సినిమా అంటేనే తపస్సు, లక్షల కోట్ల ఖర్చు, దాదాపు ఓ తల్లి నవమాసాలు బిడ్డను మోసి కన్నంత టెన్షన్. ఇంత చేసి రిలీజ్ నాడు థియేటర్లో తుస్సుమంటే ఆ నిర్మాత గోడు వర్ణనాతీతం. అలాగే ఊరు పేరు లేని సినిమాలు చాలా రిలీజ్ అవుతుంటాయి. కొన్ని సినిమాలు ఎప్పుడొచ్చాయో, థియేటర్ల నుంచి ఎప్పుడు వెళ్లిపోయాయో కూడా తెలీదు. అసలు అలాంటి సినిమా ఒకటుందా అని ఆశ్చర్యం వ్యక్తం చేసే సందర్భాలు ఉంటాయి. అలాంటి లిస్టులో తమ సినిమా ఉండకూడదనుకుంటే ఏం చేయాలి? రిలీజ్కి ముందే ఆ మూవీ జనం నోళ్లలో నానాలి. దానికోసం ఎన్నెన్ని ప్లాన్స్ చేస్తారో కొందరైతే. ఏకంగా ఒక PR team పనిచేస్తూ ఉంటుంది దానిమీద.
ఏం చేస్తే, ఏం మాట్లాడితే వివాదాస్పదం అవుతుందో చూసుకుంటారు. అదేదో అనుకోకుండా జరిగినట్టుగా ప్రమోషన్ టైంలో అప్లై చేస్తారు. అది కాస్త వైరల్ అవుతుంది. యూట్యూబ్లో థంబ్నైల్గా మారుతుంది. సోషల్ మీడియాలో రీల్స్గా వస్తుంది. ఒక్కోసారి నెగటివ్ పబ్లిసిటీ అయినా పర్వాలేదు, తమ సినిమా ఒకటుంది అని జనానికి తెలియాలంతే. ఇప్పుడిదే ట్రెండ్ కూడా. అందరినీ ఒకే ఘాటున కట్టలేం గాని కొందరు నిజంగానే ప్రమోషన్స్లో తమ బాధ వ్యక్తం చేస్తుంటారు. కాకపోతే బయటకి అదో విక్టిమ్ కార్డ్లా కనిపిస్తూ ఉంటుందంతే. కావాలని గేమ్ ప్లే చేయటం కాకపోవచ్చు గాని సినిమా సబ్జెక్టు పైన, అందులోని డెప్త్ పై నమ్మకంతో అలా అనేస్తూ ఉంటారంతే. ఇక మరో రకం నాని ప్రొడక్షన్ హౌస్లోంచి వచ్చిన కోర్టు మూవీ. ఈ సినిమా గనక నచ్చకపోతే హిట్ 3 సినిమా చూడొద్దు అన్నారు. ఒకే దెబ్బకి 2 పిట్టలు కొట్టారు ఒక్క డైలాగ్తో. అప్పటిదాకా కోర్టు మూవీపై ఉన్న ఒపీనియన్ వేరు. ఎప్పుడైతే హిట్ యూనివర్స్లో వస్తున్న హిట్ 3ని కూడా కలిపి డైలాగ్ విసిరారో అప్పట్నుంచి కోర్టు మూవీపై అభిప్రాయం మారిపోయింది. కోర్టు సినిమాకి అప్పటిదాకా రానంత పబ్లిసిటీ వచ్చేసింది. నిజానికి ఆ సినిమాలో విషయం ఉంది కాబట్టి సక్సెస్ అయింది. కానీ సబ్జెక్టు లేకపోతే ఎన్ని డైలాగ్స్ కొడితే మాత్రం ప్రయోజనం ఏంటి? సో ఒక్క మాట ఒక్కసారి సినిమాని హిట్ చేస్తుంది అని చెప్పడానికి ఇదొక ఎగ్జాంపుల్. ఇక్కడే మరో సినిమా కూడా గుర్తొస్తుంది. ఓజీ రిలీజ్కి ముందు పవన్ కళ్యాణ్ కూడా ఇలాంటి వ్యాలిడ్ పాయింట్సే లేవనెత్తారు. రాలేని పరిస్థితి ఉన్నా సరే హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్ కోసం ఎందుకు బయటకొచ్చారో చెప్పుకున్నారు. ఏడాది రెండేళ్ల పాటు సినిమా తీస్తుంటే కొందరేమో రిలీజ్ కాకముందే ట్రోల్స్ చేసి మూవీని చంపేస్తున్నారంటూ తన ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ ఫ్యాన్ వార్స్లో దయచేసి సినిమాని చంపేయకండి. షార్ట్ లైఫ్ అయిపోయింది సినిమాకి. 6 రోజులు, ఇదివరకు 100 రోజులు 150 రోజులు చూసుకుంటే ఫంక్షన్స్ చేసేవాళ్ళని ఇలాంటి, ఇప్పుడు 6 రోజులకి అయిపోయింది. సో దయచేసి ఫ్యాన్ వార్స్ దయచేసి ఆపేసేయండి. Let us appreciate each other. అంతేగాని ఇలా చూడకూడదు, అలా ఉండకూడదు మీరు తిట్టుకుంటా ఉంటే సొసైటీలో అగ్లీనెస్ పెరిగిపోతూ ఉంది. ఈ కల్చర్ ఎక్కడ పోకపోతే ఏమైపోతుందంటే ఇన్ని కోట్ల మీద పెడతాం. నేనే హరిహర వీరమల్లుకి ఎంత ఇబ్బంది పడ్డానో నాకు తెలుసు. అత్తారింటికి దారేది సినిమా మేము ఇంత కష్టపడి చేస్తే 1.5 మంత్ చేస్తే నెట్లో రిలీజ్ అయిపోతే మా బాధ ఎవరికి చెప్పుతాం?
హరిహర వీరమల్లు రిజల్ట్ నుంచి బయటకి రావాలన్నా, ఆ ఎఫెక్ట్ ఓజీపై పడకూడదన్నా అవుట్ ఆఫ్ the box ఇంకేదో జరగాలి. పవన్ కళ్యాణ్ ప్లాన్ చేసి అనుండకపోవచ్చు, కానీ జనంలోకి విషయం వెళ్ళింది. కాకతాళీయమో యాదృచ్ఛికమో సినిమా రిజల్ట్ ఓ రేంజ్లో వచ్చింది. కలెక్షన్స్ బాగా వచ్చాయి. ఇది చెప్తుంటే మరో సినిమా గుర్తొస్తోంది కదా. కిరణ్ అబ్బవరం కూడా కా సినిమా ప్రమోషన్లో ఎమోషనల్ అయ్యారు. నాతో మీకు ప్రాబ్లం ఏంటి? కొన్ని హిట్ అవుతాయి, కొన్ని పోతాయి, మీ బాధేంటి అంటూ ట్రోలర్స్పై విరుచుకుపడ్డారు. ఒక విధంగా చాలా కష్టపడి ఈ స్థాయికొచ్చానని చెప్పుకున్నారు కిరణ్. 8 సినిమాలు చేస్తే అందులో 4 డీసెంట్ హిట్ కావటం మామూలు విషయం కాదు అంటూ ఒక సెంటిమెంట్ ప్లే చేశారు. అఫ్కోర్స్ అది తన మనసులోని మాటే అయ్యుండొచ్చు. కాకపోతే ఎలాంటి ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన నటుడిపై ఇలాంటి ట్రోల్సా చేసేది అని అర్థం వచ్చేలా సాగింది ఆనాటి స్పీచ్. అది చాలా వైరల్ అయింది కూడా. కిరణ్ అబ్బవరం కా అనే సినిమా చేశాడని జనానికి దగ్గర చేసిన స్పీచ్ అది.
కార్ రిలీజ్ ఫంక్షన్ వేదికగా ప్లే చేసిన విక్టిమ్ కార్డ్ ఆ సినిమాపై పబ్లిసిటీ పెంచింది. సినిమాలో సబ్జెక్ట్ ఉండడంతో సక్సెస్ తెచ్చిపెట్టింది. విశ్వక్సేన్ కూడా ఇదే ఫార్ములా అప్లై చేస్తుంటాడని టాక్. మలయాళ డబ్బింగ్ మూవీ ప్రేమలు, విశ్వక్సేన్ నటించిన గామి ఒకేసారి రిలీజ్ అయ్యాయి. రెండూ హిట్టే, కానీ ప్రేమలు బిగ్గెస్ట్ హిట్. పైగా సినీ పెద్దలు ప్రేమలు సినిమాని పొగుడుతూ ఎక్స్లో మెసేజ్ పెట్టారు. దీంతో మరింత హైప్ పెరిగింది. మరి అదే ఎంకరేజ్మెంట్ గామి మూవీకి ఎందుకు చేయరంటూ డైరెక్ట్ గానే డైలాగ్ కొట్టారు విశ్వక్సేన్. ఒక విధంగా విక్టిమ్ కార్డ్ ప్లే చేయటమేది. అసలు మూవీ రిలీజ్ కి ముందు కూడా విశ్వక్సేన్ సపరేట్ లైన్లో వెళ్తుంటారు. ఫలక్నుమా దాస్ నుంచి లైలా సినిమా వరకు వివాదాలతోనే ప్రమోషన్ మొదలవుతుంది. అలా ఓ ట్రెండ్ సెట్ చేసుకున్నారు విశ్వక్సేన్. అందుకే మెకానిక్ రాకీ మూవీ రిలీజ్ ముందు కూడా హెడ్లైన్స్ కావాలా, తమ్నైల్ లాంటి డైలాగ్ కావాలా అంటూ ప్రమోట్ చేసుకున్నారు. అదే డయాస్ నుంచి ట్రోలర్స్ కి వార్నింగ్ ఇవ్వటం వల్ల కూడా సినిమాకి మరింత పబ్లిసిటీ తెచ్చుకున్నారు విశ్వక్సేన్.
డబ్బులిచ్చి మరీ తన సినిమాని నెగటివ్ చేస్తున్నారు అంటున్నారు బన్నీవాస్. ఆయన ప్రత్యర్థి వర్గమేమో ఇదో రకం పబ్లిసిటీ స్టంట్ అంటోంది. విక్టిమ్ కార్డ్ ఎలా ప్లే చేయాలో సరిగ్గా అలా ప్లే చేస్తూ సినిమాని ప్రమోట్ చేసుకుంటున్నారు అని విమర్శిస్తోంది ఆ నిర్మాత ఆపోజిట్ బ్యాచ్. ఏదేమైనా టాలీవుడ్లో ఎన్నడూ కనిపించని ఒక జుగుప్సాకరమైన ట్రెండ్ కనిపిస్తోంది అనే డిస్కషన్ అయితే సినీ పెద్దల్లో జరుగుతోంది. ఇది సినిమాకి పబ్లిసిటీ పెంచుకునే స్ట్రాటజీ కావచ్చు, లేదా థియేటర్ల నుంచి సినిమాని తీయించడం కోసం ఆడుతున్న గేమ్ ప్లాన్ కావచ్చు. స్టంట్ ఏదైనా సరే ఇదొక డర్టీ కల్చర్ అని పేరు పెడుతున్నారు సినీ ఇండస్ట్రీ విశ్లేషకులు.
బన్నీవాసు పడిపోతాడు, ఇక్కడ ఏదో తొక్కితే బన్నీవాసు పడిపోతాడు అనుకుంటున్నారేమో, నా ఇంట్రుక నేను చెప్తున్నా కదా.
ఈ దీపావళికి థియేటర్లు కళకళ్లాడుతున్నాయి. 16, 17, 18 ఈ 3 తేదీల్లో 3 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. 3 చిన్న సినిమాలే, కాకపోతే ఒకరిద్దరి సినిమాలకే థియేటర్లు దండిగా దొరికేలా కనిపిస్తున్నాయి. సో మూడో సినిమాకి థియేటర్లు దొరకాలంటే ఏం చేయాలి? ఆ ఒకరిద్దరి సినిమాల్లో అంత సీన్ లేదని ప్రచారం చేయాలి. సరిగ్గా ఇదే జరుగుతోందని చెప్పుకొచ్చారు బన్నీవాసు. బ్రదర్ అంటూ పిలిచి మరీ ఆ సినీ పర్సన్కి వార్నింగ్ ఇచ్చారు. ఆ బ్రదర్ సినిమా హీరో కావచ్చు, ఆ సినిమా నిర్మాతైనా అయి ఉండొచ్చు. ఎవరనేది బన్నీవాసు బయటపెట్టలేదు. కాకపోతే సదరు వ్యక్తి స్పెషల్ టీంని పెట్టి మరీ తన సినిమాపై నెగటివ్ పబ్లిసిటీ చేస్తున్నాడని మాత్రం బన్నీవాసుకి తెలుసు. అతను కూడా అప్కమింగ్ సినీ పర్సనాలిటీనే, ఒకనాడు కలిసి పనిచేసిన వ్యక్తే. అందుకే బ్రదర్ అని పిలుస్తూ తన వెంట్రుక కూడా పీకలేవు అంటూ డైలాగ్ విసిరారు. కాకపోతే దీన్ని పబ్లిసిటీ స్టంట్గా చూడాలా, నిజంగానే ట్రోల్స్ బాధిత ప్రొడ్యూసర్ నుంచి వచ్చిన ఆవేదనగా చూడాలా? ఆ బ్రదర్ పర్టికులర్గా బన్నీవాసు సినిమాపైనే ఎందుకింత ట్రోలింగ్ చేయిస్తున్నాడో తెలియదు గాని సినీ ప్రమోషన్లో బన్నీవాసు చేసిన కామెంట్స్ చాలా వైరల్ అయ్యాయి. సినీ ఇండస్ట్రీ మొత్తం ఆ బ్రదర్ గురించి మాట్లాడుకోవటం మొదలుపెట్టింది. బన్నీవాసు తీస్తున్న సినిమాపైన మీడియా అటెన్షన్ పెరిగింది. అప్పటిదాకా సినిమాకి రాని పబ్లిసిటీ బన్నీవాసు బ్రదర్కిచ్చిన వార్నింగ్తో సినిమా లైమ్ లైట్లోకి వచ్చింది. So Bunny Vasu strategy work out అయిందన్న వారు లేకపోలేదు.
నేను నీ గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నేను ఎక్కడ ఆగిపోతానని కూడా నాకు తెలుసు. సో పెద్ద మీ గురించి ఏం ఆలోచించట్లేదు. మీరు ఎన్ని ట్రోలింగ్స్ చేసినా ఏం చేసినా చేసుకోండి. అండ్ ఆ ట్రోలింగ్ చేసుకునే వాళ్ళు కూడా చెప్తున్నాను నేను, కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకోండి చేసేటప్పుడు. ఎందుకంటే మీ పాజిటివ్ ఎనర్జీని అంతా తీసుకొచ్చి నెగిటివ్గా పెట్టి ఒకరిని తిడతానికి మీరు అంత చీప్గా ఇవ్వద్దు. It's very costly. పొగుడతానికి తక్కువ తీసుకోవచ్చు కానీ అవతలను తిడతానికి మాత్రం ఎప్పుడు ఎక్కువ తీసుకోవాలి. అవతల వాళ్ళు మీ ఎనర్జీని నెగిటివ్ ఎనర్జీగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి బాగా డబ్బులు తీసుకోండి. అలాగే బాగా ప్రిపేర్ అయి ఉంటారు కూడా. సినిమా రిలీజ్ అయినప్పుడు నెగిటివ్ కామెంట్స్ బాగా వేయాలి, లేదా నెగిటివ్ ట్రోలింగ్స్ బాగా చేయాలి, లేదా నెగిటివ్ రివ్యూస్ బాగా చేయాలని welcome, welcome, welcome please.
ఏదేమైనా ఇలాంటి కల్చర్ టాలీవుడ్లో విపరీతంగా పెరిగిపోయింది. తన సినిమాకి థియేటర్లు దొరకటం కోసం మరో సినిమాని సోషల్ మీడియా గ్రూప్తో బ్లేమ్ చేయించడం గట్టిగా జరుగుతోంది. థియేటర్ల నుంచి సినిమాని త్వరగా వెళ్లగొట్టేందుకు కూడా ఇదే స్ట్రాటజీ వాడుతున్నారు. ఒక విధంగా తెలుగు సినిమాని మరో తెలుగు సినిమానే చంపేస్తోంది. సంక్రాంతి వస్తే పెద్ద హీరోల సినిమాలే విడుదలవుతుంటాయి. ఒకరిద్దరు రిలీజ్ డేట్ని వెనక ముందు జరుపుకుంటారు, లేదా మంచి పోటీ వాతావరణంలోనే ఒకేసారి రిలీజ్కి రెడీ అవుతారు. కానీ ఇప్పుడు అలా లేదు పరిస్థితి. పక్క సినిమాని తొక్కి తమ సినిమాని ఆడించుకోవాలనే ట్రెండ్ బాగా పెరిగిపోయింది టాలీవుడ్లో. అందుకే బన్నీవాసు ఆ బ్రదర్ బ్యాచ్కి వినిపించేలా ఎక్కువ డబ్బులు తీసుకుని మరీ తనపై ట్రోలింగ్ చేయండి అంటూ సవాల్ చేశారు. ఎవరెంత నెగిటివ్ పబ్లిసిటీ చేసినా తన సినిమా ఆడి తీరుతుంది అని ఛాలెంజ్ చేశారు. మొత్తానికి బన్నీవాసు ఛాలెంజ్తో తను నిర్మిస్తున్న చిన్న సినిమాకి బోలెడంత పబ్లిసిటీ వచ్చేసింది.
టాలీవుడ్లో రెండు షేడ్స్ కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఒకటి, తాను పబ్లిక్గా ఏడ్చి పబ్లిసిటీ తెచ్చుకోవడం ఒక పోకడ. అవతలి వ్యక్తిని ఏడిపించి ఆ సినిమాని తొక్కేయడం ఇంకో పోకడ. ఇందుకు ఉపయోగిస్తున్న ఆయుధం ట్రోల్స్. సినిమా రిలీజ్ అవ్వకముందే స్టోరీ అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని లేనిపోని కథలల్లి సిల్వర్ స్క్రీన్ మీదకి రాకముందే చంపేస్తున్నారు ట్రోలర్స్. అందుకే ఓజీ రిలీజ్ ఈవెంట్లో సినిమాని రాతలతో చంపకండి అంటూ మాట్లాడారు పవన్ కళ్యాణ్. ఇక విశ్వక్ సేన్, బన్నీవాస్ లాంటి వాళ్ళైతే ఏం చేస్తారో చేసుకోండి అంటూ ట్రోలర్స్ని ఛాలెంజ్ కూడా చేశారు. అన్నిటినీ పబ్లిసిటీ స్టంట్లో భాగంగా చూడలేం. కొందరు హీరోలు, కొందరు ప్రొడ్యూసర్లను కావాలనే టార్గెట్ చేస్తున్న ఆపోజిట్ గ్యాంగ్ అయితే ఉంది టాలీవుడ్లో. ఎదుటి సినిమాని తెర మీదకి రాకముందే చంపేసే వాళ్ళున్నారు. ఆ మూవీ ప్రొడ్యూసర్తో గొడవ కావచ్చు, లేదా ఆ హీరోతో డిఫరెన్సెస్ కావచ్చు, ఎదుటి వ్యక్తి సినిమా ఆడకూడదన్నంత కసి కొందరిలో కనిపిస్తూ ఉంటుంది. అత్తారింటికి దారేది సినిమా అప్పుడు కూడా ఇదే జరిగింది. ఫస్ట్ హాఫ్ మొత్తం యూట్యూబ్లో పెట్టేశారు. దాన్ని పైరసీ కిందనే చూస్తారు కానీ కావాలని చేయించిందే అనేది పవన్ కళ్యాణ్ వార్నింగ్ని బట్టి తెలుస్తోంది. దీని వెనక ఎవరున్నారో వాళ్ళెవ్వరినీ వదిలిపెట్టేది లేదని ఆనాడే హెచ్చరించారు పవన్ కళ్యాణ్. పవన్ డిప్యూటీ సీఎం అయ్యాక కూడా ట్రోలింగ్ ఆగలేదు. హరిహర వీరమల్లు సినిమాని పనిగట్టుకుని మరీ ట్రోలింగ్ చేసిన వాళ్ళున్నారు. అందుకే ఓజీ రిలీజ్ సమయంలో సినిమా కష్టం అంటే ఏంటో, ఒక సినిమా ఫెయిల్ అయితే ఎన్ని కుటుంబాలు వీధిన పడతాయో ఎక్స్ప్లెయిన్ చేశారు. దయచేసి మంచి సినిమాని ట్రోలింగ్ పేరుతో తొక్కేయొద్దు అంటూ రిక్వెస్ట్ చేశారు.
పనిలో పనిగా ఈ ఫ్యాన్స్ వార్ని ఆపడంపై హీరోలు కూడా గట్టిగా ఫోకస్ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక్కడ పవన్ ఉద్దేశం ఒకటే, సినిమా రిలీజ్ కాకముందే దానిపై రివ్యూలు రాయడం, సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం సినీ ఇండస్ట్రీకి మంచిది కాదు అని.
ఈ సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ కూడా నా రిక్వెస్ట్, సినిమా రిలీజ్ అయిపోయే లోపే, స్టార్ట్ అయిపోయే లోపే, ఇప్పుడు స్టార్ట్ అయింది, ఓ ఫోన్ తీసుకున్నా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది, లేదు లేదు ఈ షాట్ బాగా, అసలు బాగుందో లేదో మీరు 2.5 గంటలు చూడండి first. You tell with you like it. అందరూ ఏంటంటే సినిమాని చూడటం మానేసి అందరూ రివ్యూవర్స్లా తయారైపోయారు.
విశ్వక్సేన్ది కూడా ఇదే వ్యూ పాయింట్. కాకపోతే ఇదే టాపిక్ని మరో వర్షన్లో చెప్పారంతే. హలో ట్రోలర్, చెప్పేది నీకే విను అంటూ కడిగి పారేశారు. నిజానికి సినిమా బాగుందా బాగోలేదా ఈ అభిప్రాయాన్ని ఎవరైనా ఎవరితోనైనా షేర్ చేసుకోవచ్చు, అది వ్యక్తిగత అభిప్రాయం. కానీ ఒకవైపు బెనిఫిట్ షో నడుస్తూనే ఉంటుంది, ఇంకొక వైపు రివ్యూ ఆన్లైన్లో కనిపించేస్తూ ఉంటుంది. 2.5 గంటల సినిమాని పూర్తిగా చూడకుండానే రివ్యూలు, నెగటివ్ కామెంట్లు పెడితే మొదటి ఆటకి జనం ఎలా వెళతారు అని ప్రశ్నిస్తున్నారు. అదొక్కటే కాదు, ఒక్కోసారి పర్సనల్ అటాక్ కూడా జరుగుతూ ఉంటుంది. సినిమా బాగుందో లేదో, బాగోలేకపోతే ఎక్కడ బాగోలేదో చెబితే హుందాగా తీసుకుంటారు. అలా కాదని ఒక్కోసారి వ్యక్తిగతంగా అటాక్ చేస్తున్నారు. దీన్నే వ్యతిరేకించారు విశ్వక్సేన్.
కష్టపడి సినిమా చేసుకొని ఏదో జోష్లో సినిమా ప్రమోట్ చేసుకుంటూ మా వాళ్ళ కష్టం చెప్పుకుంటూ ఏదో మాట్లాడితే దాంట్లో నుండి ఇంత ముక్క తీసి డిస్ప్లే పిక్చర్ మార్చుకొని ట్విట్టర్లో వేసి ట్రోల్ చేయడం అదాడి పని. అరే నీకే చెప్తున్నా, నీకే చెప్తున్నా, నీకే చాంటా కూడా వీకలేరు ఎవరు. మేము ఇట్లనే మాట్లాడతాం, మా సినిమాని ఇట్లనే ప్రమోట్ చేసుకుంటాం.
ఇలాంటి పరిస్థితిని ఫేస్ చేసిన మరో హీరో విజయ్ దేవరకొండ పనిగట్టుకుని మరీ తన సినిమాలపై ట్రోలింగ్ చేయడాన్ని చాలాసార్లు ప్రస్తావించారు. సినిమా చూడండి, ఒపీనియన్ చెప్పండి, ఖచ్చితంగా స్వాగతిస్తాం అనేదే విజయ్ దేవరకొండ వర్షన్ కూడా.
నెగిటివ్గా మాట్లాడొద్దు అనేది కాదు, అది మనకి that we have complete freedom of right to speak about a particular film. కానీ ఈ టార్గెటెడ్ అటాక్స్ ఎందుకు జరుగుతున్నాయి, మన ఇండస్ట్రీని చాలా టాక్సిక్ వేలో తీసుకెళ్తున్నాయి. ఇది this is not good for competition అనేది ఒకటి.
కానీ ఖుషి, ఫ్యామిలీ స్టార్ సినిమాల విషయంలో అలా జరగలేదు. సినిమా రిలీజ్కి ముందే నెగటివ్ రివ్యూలు, పర్సనల్ అటాక్స్ జరిగాయి. రామ్ చరణ్ సినిమా గేమ్ చేంజర్ విషయంలో కూడా హై లెవెల్ ట్రోలింగ్ జరిగింది. థియేటర్కి వెళ్లాల్సిన అవసరమే లేదన్నంత ట్రోలింగ్ చేశారు సోషల్ మీడియాలో. నిజంగా సినిమాలో విషయం లేకపోతే ఎవరూ ట్రోల్ చేయక్కర్లేదు, ప్రేక్షకుల రాక ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అఫ్కోర్స్ విషయం ఉన్నా ట్రోలింగ్స్ ఆపలేమనుకోండి. కాకపోతే ఓపెనింగ్స్ పైన హీరో, దర్శక నిర్మాతల కాన్ఫిడెన్స్ మీద దెబ్బ కొడుతుంది అది. మొన్న రాజమౌళి బర్త్డే రోజున బాహుబలికి సంబంధించిన ఒక విషయాన్ని పంచుకున్నారు. రిలీజ్ అయిన వెంటనే సినిమాపై నెగటివ్ టాక్ స్ప్రెడ్ చేయడంతో కంగారు పడిపోయారు. వందల కోట్లు పెట్టి సినిమా తీసి సినిమాపై నమ్మకం పెట్టుకున్నా సరే కేవలం ట్రోలింగ్స్ కారణంగా గుండెలు జారిపోతాయి.